హాయ్ అండి, మనం ఈరోజు ఏం తయారు చేసుకోబోతున్నామో తెలుసా? సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే వామాకు బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. రండి, వచ్చేయండి. వామాకు బజ్జీలకు కావాల్సిన పదార్థాలు: వన్ కప్ శనగపిండి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు కానీ నేను జీలకర్ర వేసుకుంటున్నాను. కొద్దిగా బేకింగ్ సోడా సరిపోతుంది. వామాకులు, ఇదిగో వామాకు ఈ విధంగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం మ్యారినేట్ చేసుకుందాం. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం మిక్స్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. జారుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా ముంచి ఇలా వేసుకోవాలి. ఇలా అద్ది ఇది ఈ విధంగా పడితే సరిపోతుంది. ఇలా డిప్ చేసి ఇలా వేసుకోవడమే సింపుల్. ఇలా డిప్ చేసి ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. వామాకు బజ్జీలు, వామాకు వామాకు రైస్, వామాకు పచ్చడి ఎన్నో చేసుకోవచ్చు. అవన్నీ చేసి చూపిస్తాను మీకు. ముందుగా వామాకు బజ్జీలు ఈ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో వాయి వేసుకుందాం. చాలా సింపుల్, ఇలా వేసేసుకోవడమే.
ఇలా వేసేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటాయి, స్నాక్స్గా బాగుంటుంది తినడానికి, హెల్త్కి మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటి వల్ల, వామాకు వల్ల. ఇది ఎక్కడ పెట్టినా, చిన్న ఇసుకలో పెట్టినా బతుకుతుంది, చిన్న కుండీలో పెట్టినా బతుకుతుంది. ఈ మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే. చాలా ప్రయోజనాలు వీటితో.
హాయ్, సర్వ్ చేసుకున్నా ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారండి. వామాకు బజ్జీలు, దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? వామాకు చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. ఈ చలికాలము వర్షాకాలము వామాకు రోజు పొద్దున్నే కాస్త సాల్ట్ పెట్టుకొని, కాలుతుందండి. జీలకర్ర అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.